అని హాయ్ చెప్పు. అక్క.
అలా నవ్వుతున్నాను ఏంటి అని అస్సలు అనుకోకండి. మేము కలిస్తే మాత్రం చాలా నవ్వుకుంటాము. చాలా డేస్ తర్వాత కలిసాము, ఎస్పెషల్లీ అన్నయ్య వాళ్ళతోటి. సో అక్క ఏదో పనిలో ఉంటే నేను దాన్ని షూట్ చేశానని తను నా మీద అరుస్తుంది. మీరు చూడొచ్చు వెళ్ళే దారిలో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. మిడిల్లో రోడ్ ఉంటుంది, ఇటు పక్క లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు పక్కల మొత్తం కాలువ పొలాలే ఉంటాయి అన్నమాట. చాలా గ్రీనిష్గా ఉంటాయి. మనకి సినిమాస్లో తర్వాత సీరియల్స్లో ఇలా చూపిస్తుంటారు కదా విలేజ్ అట్మాస్ఫియర్, అలాగా అచ్చం అలానే ఉంటుంది. ఎంత బాగుంటుందో అసలు. నేను సినిమాలలో చూడడమే తప్ప ఇలాగైతే నా పెళ్ళయ్యాకనే చూశాను, ఎస్పెషల్లీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్లో అనమాట. సో అమ్మమ్మ వచ్చేసి గౌతమ్ వాళ్ళ అమ్మమ్మ అనమాట. నేనైతే తనని అమ్మమ్మ అని పిలుస్తున్నాను.
ఇంకా వీళ్ళు
అసలు అత్తలని అంటే మేనత్తలని అత్తలని బాపా అని అంటారు. సో గౌతమ్ వాళ్ళు వాళ్ళ అక్క వాళ్ళందరూ బాపా అని అంటే నేను కూడా బాపా అని అంటుంటాను పెద్దమ్మని. ఇప్పటికి 100 సార్లు చెప్పుంటుంది అమ్మ అని పిలువు అని, బట్ తెలియదు నేను కూడా బాపా అని పిలిచేస్తున్నా. సో మేము వెళ్ళే దారిలో, ద్రాక్షారామంకి వెళ్ళే దారిలో ఎంత ట్రాఫిక్ జామ్ అయిందంటే మేము హార్డ్లీ ఒక 40 మినిట్స్ kakinada నుంచి ద్రాక్షారామంకి వెళ్ళడానికి 40 మినిట్స్ 45 మినిట్స్ టైం పట్టుద్ది. బట్ ఇక్కడ చూడండి, మేము ఆల్మోస్ట్ 30 to 40 minutes మేము ఇక్కడ ట్రాఫిక్లోనే మొత్తం ఉండిపోయామన్నమాట. ఏదో సభ జరుగుతుంది, వైఎస్ఆర్సీపీ సమ్ పార్టీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఎస్పెషల్లీ ఏపీలో. సో ఆ సమ్ ఏదో మీటింగ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇతనైతే ఎంత ఎండ ఉందంటే ఆ రోజు ఫుల్ ఎండ. ఆ ఎండలో తను చైర్ని స్క్రోల్ చేసుకుంటూ వీల్ చైర్లో ఆ సభకి వెళ్తున్నాడంటే ఇంకా అదంతా అభిమానం, ఆయన వీరాభిమాని ఇంకా చెప్పాలి. ఇదేనండి సభ. మొత్తం పందిరేసింది, పెళ్ళి మండపం ఎలా ఉంటుంది అలాగుంది, చాలా బాగుంది. వన్స్ మేము ఈ సభని క్రాస్ అయ్యి వెళ్ళాక మేము, మీరు నమ్మరు, 5 మినిట్స్లో మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. చూడండి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది.
వావ్. ఓయమ్మనే, ఇదేంటి ఇక్కడ ఉంది?
ఇందాక నుంచి పెట్టవే పెట్టవే అంటే. బాగుందమ్మా, బాగుందా? ఓనన్న బాగున్నాయి. బాగు బాగు. దానికి హాయిగా ఉన్నట్టుంది అందులో.
చాలా హాయిగా ఉంది. బాగున్నారు. హాయ్ హాయ్.
లేదు.
బావతా చేతులు కడుక్కో.
నా చిన్నప్పటి నుంచి ఉంది కదా ఆంటీ బాబు, ఏం మాట్లాడుతావు?
దానికి హాయిగా ఉంది. చిన్నప్పటి నుంచి ఏంట్రా, మొన్న కదా మాయకుంట.
ఓర్మి, నీ కొడుకే సీనియర్ సిటిజన్ అయ్యాడు, 60 సంవత్సరాలు దాటింది కొడుకు. మొన్నే కొన్నాడు. మాయ, అక్క, నా చిన్నప్పటి నుంచి ఉందక్క చేయలేదు.
గౌతమ్ ఇలానే సతాయిస్తుంటాడు అమ్మమ్మని ఆంటీ వాళ్ళని. అసలు ఎంత బాగుంటుంది ఈ ఏజ్లో అలా మనకి అమ్మమ్మలు తాతమ్మలు ఉంటే వాళ్ళు నిజంగా లక్కీయే. సో Romi ఎంతలా ఆడుకుందంటే ఇక్కడంతా చాలా ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఇంటి వెనకంతా తోట, ఆ తోటకి వెనక ఇంకా బ్యూటిఫుల్ ప్లేస్ ఉంటుంది, అది మీకు కూడా చూపిస్తాను. Romi అస్సలు మా చేతిలో ఉండడానికి అస్సలు ఇష్టపడలేదు, తను మొత్తం తిరుగుతూనే ఉంది. ఇదంతా ఓపెన్ ప్లేస్ తోట అన్నమాట. ఇక్కడ అనితక్క ఈ మొక్క నేనేసా, ఈ మొక్క నేనేసానని ఇలా వచ్చి చెక్ చేసుకుంటుంది ఎంతవరకు అవి పెరిగాయి అని.
ఇప్పుడు ఇక్కడ ఫుల్ చెమటలు వస్తున్నాయి నాకు, ఫుల్ అంటే ఫుల్ చెమటలు వస్తున్నాయి. కానీ మీకు ఒక బ్యూటిఫుల్ సీన్ చూపిస్తా. గుంట గరగ. 1 2 3. పాప ఏది అందులో?
వచ్చింది ఇప్పుడే, జస్ట్ ఫ్రేమ్లోకి తీసుకున్నా.
ఇదంతా వరియే కదా.
అబ్బాయి ఇగో చింతలు ఎత్తుకోండి. పర్లేదు.
పర్లేదు, తొందరగా. పురుగు పట్టిందా దీనికి?
ఏం కదా, అలా ఉంటుంది పువ్వు.
పోతుంది ఫ్లవర్ అది.
ఫ్లవరా?
బావ ఎత్తుకో బావ.
అలా తీస్తున్నాను, నువ్వు అలా ఫ్రేమ్లోంచి బయటికి వెళ్ళిపో.
ఈ బ్యూటిఫుల్ ప్లేస్ అంతా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనకనే ఉంటుంది, కంప్లీట్ వెనకనే అన్నమాట. ఎంత పెద్ద పొలం చూడండి, ఎంత బాగుందో. మొత్తం వరి అన్నమాట. ఇక్కడ మంచి సీజన్, అంటే సీజన్ వైజ్గా కాదు, 3 పంటలు 4 పంటలు వేస్తారు కదా ఇయర్లో, ఆ సంవత్సరం అంతా వరి వేస్తుంటారంట. అంత మంచిగా పండుతుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. తర్వాత మా ఇంటి ఫ్రంట్ సైడ్ నేను చూపించాను కదా, మా ఎంట్రన్స్ నుంచి రాకుండా సైడ్ నుంచి వెళ్తున్నాను అని. సో ఎంట్రన్స్లో మంచి బద్దకాయ, అంటే ఆరెంజ్ జాతికి చెందినటివి అనమాట, అవి ఉంటాయన్నమాట. అదొక చెట్టు, తర్వాత జామ చెట్లు, ఇవన్నీ ఉంటాయి. సో ఇవి పేపర్ ఫ్లవర్స్ అంటారు కదా, అవి అన్నమాట. వాటిని తెలుగులో ఏమంటారు అయితే నాకు తెలియదు, కానీ యూజువల్గా స్కూల్ కాలేజ్ టైమ్స్లో వీటిని పేపర్ ఫ్లవర్స్ అని అంటుంటాము మేమైతే. సో ఇవి వాటి గురించి చెప్తున్నాను. తర్వాత జాంకాయలు ఉన్నాయి. జాంకాయలకి మొత్తము ఆంటీ క్లాత్ వేసి కప్పేశారనమాట. ఎందుకనంటే ఏమంటారు, చిలుకలు పక్షులు వచ్చి తింటున్నాయి అని అనేసి. అంత స్వీట్గా ఉన్నాయి కూడా. అయితే ఒకటి మొత్తం సగం తినేసి ఉంది, మొత్తం కాదు సగం తినేసి ఉంది. అది కూడా మీరు చూస్తారు. అది తీసుకొని నేను ఇంట్లోకి తీసుకొచ్చి చూపిస్తే అది గబ్బిలం తిన్నదని గౌతమ్ అన్నాడు. గౌతమ్ అది తీసి నేను పక్కన పెట్టేసాను, ఆంటీ కూడా తినకు అని చెప్పారు. తర్వాత ఇంకా మేము లంచ్కి కూర్చున్నాము. లంచ్కి ఆంటీ చూడండి ఎలా ప్రిపేర్ చేశారో, మంచి అరిటాకు వేసేసి న్యాచురల్గా న్యాచురల్గా అనేసి తోటలో నుంచి అరిటాకులు తెంపించేసి అరిటాకులు వేసేసి మాకు ఇంకా ఫుడ్ పెట్టేశారనమాట. స్పెషల్ సింపుల్గా చికెన్ పలావ్, తర్వాత చేపల పులుసు, బనానా లడ్డు ఇవన్నీ చేశారు ఆంటీ వాళ్ళు. చాలా బాగా చేశారు. అంటే ఆకలిలో ఉన్నాను నేనైతే లిటరల్గా, చాలా బాగా అనిపించింది. అవన్నీ తినేసి కాస్త రోమికి పెట్టేసి, రోమి యాజ్ యూజువల్ రైస్ తినదు, చికెన్ తిన్నది, తర్వాత ఫిష్ తిన్నది, కానీ రైస్ అస్సలు తినలేదు. సపరేట్గా రోమికి మళ్ళీ నేను హోమ్ సిరల్ చేస్తాను కదా, అది అక్కడే ప్రిపేర్ చేసి రోమికి కూడా తినిపించేసాను. చాలా గలీజ్ గలీజ్ చేసేసింది రోమి లిటరల్గా. ఎందుకంటే ఆమెకు సపరేట్ ఆంటీ ఇస్తరాకు వేసారనమాట. దాంట్లో రోమికి సపరేట్ చికెన్ ముక్కలు, రోమికి సపరేట్ ఫిష్ ముక్క పెట్టారు. అది రోమి తింటూ తింటూ మొత్తం పార్చేసింది, అంటే మొత్తం పాడేసింది. అలాగా అక్కడంతా ఇక రోత అయిపోయింది. బట్ రోమి చాలా ఇష్టంగా తిన్నది. ఫైనల్గా మా లంచ్ టైం కూడా అయిపోయింది. ఆ తర్వాత యాజ్ యూజువల్ మళ్ళీ గౌతమ్ అమ్మమ్మని వెక్కిరించడము, తర్వాత అవి ఇవి అని మాట్లాడుతూ ఆంటీని సతాయించడం ఇవి చేసేసి కాస్త మేము రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఆంటీకి కేక్ కటింగ్ చేపించేసి ఆంటీకి గిఫ్ట్ ఇచ్చేసి, అంటే ఆంటీకి చిన్న శారీ కొన్నాం కదా అది ఇచ్చేసి చాలా మంచి టైం, చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేసి అలాగా రెస్ట్ తీసుకొని మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము ఫైనల్గా అయితే. బట్ చాలా డేస్ తర్వాత ఇంత క్వాలిటీ టైం స్పెండ్ చేశాను కదా, నాకు లిటరల్గా మా ఇల్లు గుర్తొచ్చేసింది. మా అక్క, మా అన్న, మా తమ్ముడు వీళ్ళతోటి ఇలా టైం ఎప్పుడు స్పెండ్ చేస్తాను అని అనేసి. సో హోప్ఫుల్లీ వెళ్ళి వాళ్ళతోటి కూడా ఇలా టైం స్పెండ్ చేయాలి వెరీ సూన్. నేను నిజంగా చాలా మిస్ అవుతున్నా వాళ్ళని. తర్వాత మేము రిటర్న్ అయిపోయాము. వెళ్ళేదారి చూడండి, మా ఫేసెస్ కూడా చాలా అలసిపోయి ఉన్నాయి. ఫస్ట్ ఇంటికి వెళ్ళిన వెంటనే అందరం పడుకోవాల్సిందే, అంత టయర్డ్ అయిపోయాం.
ఈ వీడియో
నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. Bye bye.